గ్యాస్ సిలిండర్కి సరిపోద్దా లేదా మీరు అని సరి చూసుకోవాలి. ఓకే, ఈ విధంగా మీరు చేసేటప్పుడు మీరు గుర్తుంచుకోవాలి, ఎప్పుడు కూడా మంటకి ఆపోజిట్లో రాకూడదు. ఎప్పుడు కూడా మంటకి వెనక నుంచి వచ్చే మంటను అనేది ఆపాలి. ఏ విధంగా ఆపాలో చూపిస్తారు. ఓకే, కొద్దిసేపు అలా ఉంచుకోవాలి. మీరు వెంటనే తీసేసినట్లయితే మళ్ళీ వెంటనే మంట వచ్చేస్తుంది. మీరు ఏమాత్రం కొంచెం ఊదించినా సరే బకెట్ లోపలికి లాగేయడం, గాలి వెళ్ళిపోయి బకెట్ లోపలికి లాగేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు పద్ధతుల ద్వారా మనం మంటను అనేది గ్యాస్ సిలిండర్ ద్వారా వచ్చే ఇన్సిడెంట్ని ఆపుకోవచ్చు. అర్థమైందండి? ఆపుకోగలరా? ఈ యొక్క పద్ధతిని ఎవరైనా చేయగలరా? బకెట్తో ఇంకా ఆడవాళ్ళు ఎక్కువ చేయాలి. అమ్మ రండి మీరు. రండి, పర్లేదు. ఎక్కువ మీరే వంట చేస్తుంటారు కాబట్టి మీరే ఆపాలి.
మీరే చేస్తుంది మా వంట.
గట్టి క్లాప్స్ కొట్టండి, కొట్టండి మేడం గారు. ఏం కాదు, ఒకసారి గట్టి కొట్టి తీసేయకండి, వెంటనే తీసేయకండి. ఇందాక చెప్పానా? మేడం గారు ఏం చేశారు? కొంచెం స్లోగా ఎత్తారు. నేను చెప్పింది ఏంటంటే, ఇలా తీసిన తర్వాత ఒకసారి వెంటనే ఇలా కొట్టాలి, ఓకేనా? వెంటనే ఆక్సిజన్ అనేది కట్ అయిపోయి ఆ గ్యాస్ సిలిండర్ ఆగిపోవడం జరుగుతుంది, ఓకేనా? ఈ విధంగా మీ సమాజంలో ఎటువంటి గ్యాస్ సిలిండర్లు కానీ ఎటువంటి ఫైర్ ఇన్సిడెంట్లు అయినా సరే మీరు ఈ యొక్క పద్ధతులు ఉపయోగించి ఫైర్ని ఆపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కమ్యూనిటీ అలాగే స్కూల్ సేఫ్టీ ప్రోగ్రామ్ మాకు ఇంత అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ మా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.